ప్రేక్షకులందరికీ నమస్కారం ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త జ్యోతిష్య వాస్తు పండితులు శేషగిరిరావు గారు ఉన్నారు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారి మాటల్లోనే తెలుసుకుందాం నమస్కారం గురువు నమస్తే గురుగారు ఏప్రిల్ మాసంలో మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి గురుగారు తప్పకుండా అయితే మీనరాశి వాళ్ళు కూడా ఇప్పుడు మరి ఈ ఏ రెండో ఫేజ్లోకి వచ్చారు వీళ్ళు సో ప్రస్తుతం అయితే శని వీళ్ళకి వారి యొక్క తనుభావంలో అంటే రాశి చక్రంలోనే ఉండటం అనేది అంటే వచ్చారంటే శని నెత్తి మీద గురువు అంతేగా మరి శరీరం మీద ఉన్నట్టేగా సో శరీరం మీద ఉన్నట్టే అంటే కనుక ఖచ్చితంగా ఇక్కడ నుంచి కొద్దిగా ఆరోగ్య సమస్యలు మధ్య మధ్యలో రావటం అనేది ఒకటి తర్వాత చేపట్టిన పనుల్లో మందకోడితనం పెరగటం అనేది ఒకటి తర్వాత ముఖ్యంగా ఏప్రిల్ నెలలో మీరు జాగ్రత్త పడాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే శని అక్కడ వీళ్ళకి ఈ మీనరాశి నుంచి ఏడో రాశిని చూడటం అంటే కన్యారాశిని రాశిని చూడటం అనేది ఉంటుంది కనుక ఇక్కడి నుంచి ఏంటంటే భార్యాభర్తల్లో కూడా మధ్య మధ్యలో ఎవరికోరికి అనారోగ్యాలు అనేది ఎక్కువ ఉంటాయి నెంబర్ వన్ తర్వాత నెంబర్ టూ అనేది ఏంటంటే కనుక ఏదైనా సరే వృత్తి ఉద్యోగాల్లో ఏదైనా సరే ఒక కొత్త నిర్ణయం తీసుకోవటం కానీ తర్వాత మనకు మనంగా కొన్నిసార్లు తీసుకునే ఉంటాయి ఆ తీసుకునే సందర్భాల్లో ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకోవటం లేదంటే వాటి వల్ల ఇబ్బందులు ఎదుర్కోవటం సో కొంతవరకు నెచ్చదగిన విషయం ఏంటంటే ఎలాంటి ఇబ్బంది ఉన్నా బట్ చివరి నూచంలో అయితే పరుగు పోకుండానే బయటకు వస్తాడు అంతవరకు గ్యారంటీ ఉంది సో అంతవరకు రిలాక్స్గా ఉండొచ్చు కానీ చివరి నూచం దాకా అమ్మో ఇప్పుడు నేను ఇలాంటి దాంట్లో లేకుండా నిన్న పొరపాటున మేలు ఒకడికి పంపించిపోయి ఒకడికి పంపించాను ఈ తెల్లాలేపటికి బాస్ ఏం చేస్తాడు అనేది ఉంటుంది కానీ మొత్తానికి బాధ ఏంటంటే సరే నీ వల్ల ఎప్పుడు పొరపాట్లు జరగలేదు గతంలో నువ్వు ఇది ఏదో మరి ఏ ఒత్తుల్లో చేసావో సరే ఈసారి అంటాడు మొత్తానికి ఏంటంటే చిన్న వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టావు సరే తప్ప నీకు ఊస్టింగ్ అన్నట్టు ఉండదు సో అది కొంతవరకు వీళ్ళకి ఆనందాన్ని చేకూర్చు అలాగే ఒక్కోసారి ఎక్కడైనా సరే వీళ్ళు ఇబ్బంది పెట్టే వ్యక్తులు ఉన్నప్పటికీ కూడా మళ్ళీ మొత్తం అంతా కూడా ఎన్లేజ్ చేశాక లాస్ట్ మినిట్లో తీర్పు అనేది వీళ్ళకి అనుకూలంగానే రావటం అంటే ఎలాంటి దాంట్లో అయినా సరే అది కొంతవరకు వీళ్ళకి మెచ్చదగిన విషయం మనం చెప్పడం అనేది ఉంటుంది బట్ మొదటైతే ఒక టెన్షన్ బట్ చివరి నేచర్లో దాని యొక్క క్లియరెన్స్ ఇది ఈ మ్యాష్ మెయిన్ రాశికి ఇప్పుడు ప్రస్తుతం పరిస్థితి కనుక ఆరోగ్యంగా మాత్రం కొంత వీళ్ళకి ఆనందం పొందడానికి అయితే ఉంది ఇక నష్టం ఏంటంటే కనుక ఇందాక చెప్పండి భార్యాభర్తలు మధ్య మధ్యలో ఎవరికైనా సరే కొంతవరకు సుస్థి రావటం అనేది ఒకటి తర్వాత ఏవైనా సరే పనులు అనేది డిలే అవుతూ ఉండటం ఏంటంటే ఖచ్చితంగా మనం ఇల్లు కొనాలనుకుంటున్నాం అంతా కూడా రెడీగానే ఉంటుంది ప్లానింగ్ అంతా సో ఉన్నట్టున్నది ఏదో రకంగా వాయిదా పడుతూ ఉండటం సో ఈ వాయిదా పడే తత్వం అనేది తనం అనేది పెరుగుతుంది సో పనుల్లో జాప్యత అంటాం సో అది పెరుగుతుంది ఇక్కడ తరువాత వచ్చేప్పటికి మరి దేంటో కొంతవరకు మంచి అంటే కనుక వీరు కూడా సంతాన పరంగా కొంత మంచిని పొందడానికి అవకాశం ఉంది సో వీరి యొక్క సంతానం కొంతవరకు పేరు పొందడం అనేది ఉంది తర్వాత ఇదే మేనరాశిలో పుట్టిన క్రీడాకారులు ఎవరైనా ఉంటే అది క్రికెట్ అవ్వచ్చు ఇంకోటి అవ్వచ్చు వీళ్ళు కొద్దిగా ఇప్పుడు శని ఉంటాడు కాబట్టి పట్టుదలగా ఆడతారు సో అందుకని ఏదైనా సరే బాగుంటుంది అంటే ఆయా రంగాల్లో వీళ్ళు కొంతవరకు ఆ ఏకాగ్రత అనేది కరెక్ట్గా ఉంటుంది తప్ప కనుక బాగుంటుంది సో వీళ్ళ ఇలాంటి క్రీడాకారులు అయితే రాణిస్తారు తర్వాత వచ్చేప్పటికి మరి కొత్తగా పెళ్ళి కావాల్సిన వాళ్ళకి ఏంటంటే కనుక వీళ్ళకి కొంత ఇబ్బంది అనేది ఉంది ఎందుకంటే ఇంకా ఈ మేధాక కూడా ఈ రావుకేతు ఇలా వివాహస్థానం మీద వీళ్ళిద్దరి యొక్క ప్రభావం ఉంటుంది కనుక వీళ్ళకి కూడా కొంతవరకు సంబంధాలు దగ్గర వచ్చి కుదరకపోవటం తర్వాత కొన్ని కొన్నిసార్లు వీళ్ళే అక్కడ లేకుండా వాయిదా వేస్తూ ఉండటం సో ఇప్పుడు అందరూ శని కూడా వచ్చాడు కాబట్టి ఇంకొద్దిగా జాజ్యం వస్తుంది ఏం చేసుకుంటారు ఏం అని సో ఇవాళ అందులో మనకి ఈ పిల్లల మధ్య కూడా కొంతమందికి అంటే ఇష్టం ఉంటారు అదొక బందికాన అనుకుంటున్నారు సో అలాంటి వాళ్ళు ఇప్పుడు రావతి మొదటి ఉంటుంది అంటే రావతి నక్షత్రం నేను చెప్పేది సో ఆ రేవతి అని అమ్మాయి కాదు సో ఆ రావతి నక్షత్రం ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇంకొద్దిగా ఏదో రకంగా వాయిదాలు వేస్తూ ఉంటారు అలా ఈ వివాహం మీద కొంతవరకు విముఖత ప్రదర్శించటం అనేది కూడా ఈ మీనరాశిగా ఉంది తర్వాత రెండోది ఏంటంటే ఇదే మీనరాశి తగ్గడానికి కూడా అంటే ఇందాక మనం చెప్పుకున్న భార్యాభర్తల మధ్య కూడా మధ్య మధ్యలో ఇలా అనారోగ్యం అనేది ఒకటైతే కొంతమందికి ఇలా కన్యా రాశికి అంతకుముందు మనం ఎలాగైతే చెప్పామో వీళ్ళకి ఇవి కూడా కొంతవరకు ఏదో రకమైన వియోగం అంటే భర్త వేరే దేశంలో ఉండి భార్య చేయటము లేదా వేరే వేరే ప్రాంతాల్లో ఉద్యోగాలు చేయటం ఇలాంటి పరిస్థితులు వీక్ కూడా సే ఇలాగే ఉన్నాయి కన్యరాశి లాగా సో అలాగే అకారణంగా ఏదైనా సరే కొందాలు నువ్వు నీ పుట్టింటో ఉండే నాకు ఇక్కడ ప్రశాంతత లేదని లేదా చెప్పబెట్టుకుని ఆవిడే బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోవటం కానీ సో ఇలాంటివి ఏమైనా సరే తాత్కాలికంగా కొంత వియోగాలు అలాంటి వాళ్ళకి కొంతవరకు ఇంకా మే దాకా మంచి రోజులు కాదు సో మే నుంచి ఈ దెబ్బతిన్న కాపురాల వాళ్ళు కానీ ఇలా ఏదో రకంగా వియోగం అనుభవిస్తున్న వాళ్ళు కానీ ఒక్కటయ్యే మార్గం ఉంది సో అది ఇంచుమించుగా మనకి మే మధ్యదాకా పడుతుంది సో మే మధ్య దాకా కూడా వీళ్ళు కొద్దిగా భార్యాభర్తలు కొద్దిగా సమయం సో ఏదైనా సరే పొరపాటు వచ్చినాయి మరీ పెద్దవి చేసుకోకుండా అమ్మాయి నా ప్రస్తుతం నా పిల్లుడు బాగుండలేదు నేను అనవసరంగా దీన్ని పెద్దది చేసుకోకూడదు అనేది ఉండాలి అలా చేసుకుంటే మనకి సమీప భవిష్యత్తు బాగుంది ఇప్పుడు టెంపరీగా మీకు అలజడి ఉంది కానీ ఖచ్చితంగా ముందు ముందు బాగుంది సో దాన్ని మీరు అలా హోల్ లో ఉంచండి అంతే ఎక్కువ చేసుకోవద్దు తక్కువ చేసుకోవద్దు అలా ఉంచండి అంతే అటు కాకుండా సో ఖచ్చితంగా ముందు ముందు మీకు ఇద్దరికి కూడా మంచి రోజులు రావటం అనేది ఉంటుంది లేదు ఇప్పటికే మనకి ఏమంటాం మనసు ప్రకారంగానే అనుకోకుండా ఉద్యోగ బాధ్యతల దూరం ఉన్నా అనుకుంటే అనుకోకుండా వీడి పదవీ కాలం అవుతుంది నాయన నువ్వు విదేశాలకి ఉంచి ఇక్కడికి వెళ్ళిపో నీ పని ఒకటి చేసుకొని మనకి శుభవర్తమానాలు వస్తాయి సో అలాంటివన్నీ కూడా మనకి ఇంచుమించుగా మరి మే మధ్యదాకా పడుతుంది సో అప్పటిదాకా మాత్రం కొంతవరకు మేనేజ్ చేయండి ఇక తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే వ్యాపారస్తులు ఉన్నారు కదా ఈ వ్యాపారస్తులకి ఏంటంటే ఒక పార్ట్నర్షిప్ వ్యవహారాల్లో ఉన్న వాళ్ళకి మాత్రమే కొంతవరకు ఇబ్బంది సో మిగతా వ్యాపారాలకు ఏమీ పెద్దగా చెప్పుకోదగిన ఇబ్బంది అయితే లేదు అయితే ఏప్రిల్ పదమూడు నుంచి మనకి సూర్యుడు రెండో ఇంట్లోకి వస్తాడు వీళ్ళకి అంటే అక్కడి నుంచి ఉద్యోగస్తులకు మరింత మంచి జరుగుతుంది తర్వాత ప్రభుత్వ ఉద్యోగాల కోసం పరీక్షలు వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి మంచి జరుగుతుంది కానీ కంటికి సంబంధించిన వ్యాధులు పెరుగుతాయి అంటే ఇందాక మనం కొంతవరకు వీళ్ళకి వ్యాధులు రావడమే సో అవి కంటికి సంబంధించినంతవరకు కొత్తగా అప్పటిదాకా కళ్ళజోళ్లు లేకపోతే కొద్దిగా కళ్ళజోళ్ళు వచ్చే వాళ్ళు ఇల్లు పెరుగుతారు ఎవరు సో ఆ కంటికి సంబంధించిన వ్యాధులు అనేది ఒకటి తర్వాత రెండోది వచ్చేప్పటికీ ఏంటంటే ఒకసారి స్టెంట్లు పడుతూ ఉంటాయి కదా ఇవాళ అలాంటి అవకాశాలు కూడా కొంత ఎక్కువ ఉండటం అనేది జరుగుతుంది బట్ మాలు ఏదైనా సరే కొంత మిగతా అవన్నీ కూడా నార్మలే ఉంటాయి సో రవి అంటే అప్పుడప్పుడు వచ్చే జ్వరాలు ఉంటాయి సో ఆ జ్వరం అనేది ఆ రెండు మూడు రోజులు ఉంటుంది తర్వాత తగ్గిపోతుంది దాని గురించి పెద్దగా బాధపడి భయపడాల్సిందేం లేదు బట్ ఏదైనా వస్తే పర్మినెంట్గా అనేది రావచ్చు కొంతవరకు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే కొంతవరకు ఇప్పటికీ చిన్న చిన్న ఆర్టుకు సంబంధించిన విషయాలు ఉంటే కనుక వాళ్ళకి స్టెంట్ పడే అవకాశం ఉంది తప్ప మిగతా విషయంలో పెద్దగా చెప్పుకోదగిన అనారోగ్య సమస్యలు అయితే ఉండవు సో అందుకని వాళ్ళు కూడా హ్యాపీగానే ఉండటం అనేది అయితే ఉంటుంది ఇక ఇదే మరి రాత్రి పుట్టి విద్యార్థులు సరిగ్గా చదువుతారు సరిగ్గా చదవరా వాళ్ళ యొక్క భవిష్యత్తు ఏంటి అని కనుక చూసినట్టయితే కనుక వీళ్ళు కూడా కొంతవరకు మిధుం రాజు లాగానే కొద్దిగా రెండు రెండు రకాలైన ఆలోచనలతో కొంత ఇబ్బంది పడబులిటీ స్టెబుల్ అనేది కాసేపు పుస్తకం చదవాలని పుస్తకం తెయ్యాలని కాసేపు పుస్తకం మూసేయాలని ఇలా రెండు రెండు రకాలైన ఆలోచనలతో ఎక్కువ సతమతం అవటం అనేది అయితే ఉంది కానీ అలా కాకుండా ఒకే దాని మీద కనుక దృష్టి నిలిపితే వీళ్ళకైనా సరే కొంతవరకు మంచి పెరగడానికైతే ఉంది కానీ అదేదో పిల్లి లో గంట కట్టేది ఎవరు అన్నట్టుగా దాన్ని మరి వీళ్ళు ఎలా పోగొట్టుకుంటారు అనేది మెయిన్ బట్ వీళ్ళు నేచర్ అయితే ప్రస్తుతం అయితే ఆ రకంగా ఉంది కొంత ఇబ్బంది పడటం అనేది కూడా ఉంది అది పైగా ఏదైతే మరి ఈ అనారోగ్య కారకుడు కూడా ప్రస్తుతం రాశి చక్రంలోనే సిక్కుడుగా ఉండటం అనేది దానివల్ల కూడా వీళ్ళు బాగా చదువుదామనుకున్నా చివరి విషయంలో కొంతవరకు అనారోగ్యం వస్తూ ఉండటం ఇది కూడా మొత్తం మీద అయితే పూర్తి స్థాయి మంచి ఫలితాలు అయితే విద్యపరంగా రావడానికి అవకాశాలు చాలా తక్కువ ఉన్నాయి సో అది ఏదైనా సరే కొంతవరకు ఇబ్బంది అయితే విద్యార్థులకి అయితే ఉంది రాశి వారికి ఇంకా మంచి ఫలితాలు పొందడానికి మంచి పరిష్కారం ఆగాలని తెలియజేయండి తప్పకుండా రాశి వాళ్ళకి రెండు మనం ఒకటి ఏంటంటే ఆరోగ్యం బాగుండటం అనేది ఒకటి తర్వాత ఏదైతే ఈ పనుల్లో జాప్యత అనేది పెరుగుతూ వస్తుందని చెప్పుకున్నాం కాబట్టి అందులో కొంతవరకు వేగంగా వెళ్ళటం అనేది కాబట్టి సో ఇక్కడ వీళ్ళు చేయాల్సింది ఏంటంటే కొద్దిగా దేవికి సంబంధించిన పూజలు ఎక్కువగా చేసుకోవాలి సో ఇది ఏంటి అంటే కనుక ఏదైనా సరే ఈ దేవికి సంబంధించిన స్తోత్రాలు చదువుకోవటం లేదు చాలా సింపుల్గా ఓం క్లీన్ కాళికాయే నమ ఓం క్లీన్ కాళికాయే నమ ఓం క్లీన్ కాళికాయే నమ ఇది నిత్యం ఇరవై ఏడు సార్లు కనీసం సో ఇరవై ఏడు యాభై నాలుగు నూట ఎనిమిది వీళ్ళకి ఎన్నిసార్లు చదవాలనిపిస్తే అన్నిసార్లు రోజు చదువుకుంటూ ఉండటం అనేది ఒకటి అయితే శనివారాలు మనకి ఏదైనా సరే దొరికితే ఈ కాళికా దేవి అంటే విడిగా మీరు పెద్ద పెద్ద పూజలు అని కూడా కొద్దిగా నల్లదాక్షలు కానీ నేరేడు పళ్ళు కానీ ఈ రెండిట్లో ఏదైనా సరే కొద్దిగా మీరు ముందు రోజే కొని తెచ్చుకుంటే శనివారం నాడు ఆ కాళికా దేవి అంటే ఒకవేళ ఇన్కేస్ మనకి కాళికదేవ పట్టణం ఇంట్లో అందరూ పెట్టుకొని భయపడతారు సో అలా కాకుండా ఇంట్లో మనకి ఏ అమ్మవారు ఉంటే అమ్మవారికి ఆ అమ్మవారిని మనం కాలికా స్వరూపుగా భావించి ఈ నేరేడు కానీ నల్లదాక్షి కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి నివేదన చేస్తూ ఉండటం అనేది సరే ఒకవేళ మనం వీటితో సంబంధం లేకుండా ఏదైనా సరే స్విచ్ గరుడిగా చెప్పుకోవాలనుకుంటే కనుక బజరంగ్ పవరాన్ బజరంగ్ పవరాన్ బజరంగ్ పవరాన్ ఈ రకంగా అనుకున్నట్టయితే కనుక మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది ఇంకా మూడో పద్ధతిలో మనం ఏదైనా సరే చెయ్యాలి అనుకుంటే కనుక ఇది కొద్దిగా కష్టమైనది ఇప్పుడు మరి అన్ని చోట్ల దొరుకుతుందో కూడా లేదో మనం చెప్పలేము సో ఏదైనా సరే సిరా అని పాత రోజుల్లో అమ్ముతారు సో ఆ సిరాని ఏదైనా సరే ఒక చెంచాడు ఏదైనా సరే చెట్టు కానీ మనకి ఏమంటాం చిన్న చిన్న కాలువలు ఉంటాయి కదా అలాంటి కాలువల్లో కలిపేయటం ఒక చెంచా శిరాని ఆ రకంగా చేసినట్టయితే కనుక ఖచ్చితంగా చాలా మంచి ఫలితాలు ఉండటం అనేది అయితే ఉంటుంది ఓకే ఏప్రిల్ మాసంలో ఓవరాల్గా మీనరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి చాలా చక్కగా వివరించారు గురుగారు ధన్యవాదాలు